ఈరోజు dhanatrayodashi సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటి గడప బయట యమదీపాన్ని వెలిగిస్తూ ఉంటాం. ఈ దీపం మన కుటుంబానికి ఆయురారోగ్యాలు, శాంతిని ప్రసాదించి యమధర్మరాజు అనుగ్రహం కలుగుతుందని విశ్వాసం. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. ఈ దీపం పెట్టడానికంటే ముందుగా మనము గడపనైతే పూజించాలి. ఇలా పసుపు రాసి చక్కగా బొట్లు పెట్టడం, ఇలా చేయడం వల్ల సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. నేను పసుపు గడపకు రాసి ఇలా చక్కగా బొట్లు పెడుతూ ఉంటే మా పెట్ కూపర్ అనమాట వాడి పేరు, వాడు కూడా వచ్చి కూర్చొని చూస్తూ ఉన్నాడు. చక్కగా ముగ్గులు వేస్తున్నాను, అది కూడా ఏమి అనకుండా కాసింతగా ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. ఇక పక్కగా నీళ్ళైతే చల్లి తుడిచేసాను ముగ్గు పెట్టడానికి వీలుగా. దీపం పెట్టడానికి ముందుగా ఇలా ముగ్గు వేయడాన్ని ఆతిథ్యం మరియు శుభాకాంక్షల సూచికగా చెప్తారు. నేనైతే చిన్నగా పద్మ ముగ్గు అయితే వేసేసాను. ఇక్కడ ఎలాంటి ముగ్గు వేశారు అన్నది కాదు, మనం చిన్నదో పెద్దదో మనకు వచ్చిన ముగ్గు వేసేసుకుంటే సరిపోతుంది. నేను పసుపు కూడా దానిపైన ఇలా ముగ్గులాగా వేసేసాను. ఇక ఒక తాంబూలం చిన్నది పెట్టి దానిపైన తమలపాకులు పెట్టి ప్రమిదలు రెండు పెట్టాను. చుట్టూ పూలైతే ఇలాగ చక్కగా అమర్చాను, అందంగా కనిపించుస్తుంది. ఇక ఒత్తులైతే నాలుగు ఒత్తులు ఒకే లాగా చేసేసి అందులో పెట్టి ఆయిల్ కూడా వేసేసాను. ఇక ఏకహారతితో ఈ దీపాన్ని అయితే ఇలా వెలిగించేశాను. ఈ దీపం మన ఇంటి ముందు వెలుగుని, శాంతిని విరజిమ్ముతుంది. ఇక నైవేద్యం కూడా చిన్నగా బెల్లం ముక్క అయితే తీసుకొచ్చి ఇలాగ తమలపాకులో పెట్టేశాను. యముడికి అలాగా సమర్పించాను. గ్లాస్తో వాటర్ కూడా అక్కడ పక్కగా పెట్టేసి కర్పూరం వెలిగించి హారతినైతే ఇలా ఇచ్చేశాను. దేవుడికైతే ఒక శ్లోకం అయితే చెప్పేసేసుకున్నాను. ఇలా యమదీపాన్ని వెలిగించడం వల్ల యమధర్మరాజు ప్రసన్నుడై మన జీవితంలో ఆయురారోగ్యాలు, శాంతిని ప్రసాదిస్తాడని నమ్మకం. ఈ పవిత్రమైన Yamadeepam మన ఇంటిని శుభకాంతులతో నింపుతుంది. Thanks for watching my video.